నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల వాగ్దానం అనే ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తాం. చూడండి, ప్రతి ఉదయమే, ప్రతిరోజు నిన్ను ఉదయకాలమే ఆయన నీ వాగ్దానం ద్వారా లేవనెత్తి ధైర్యపరుస్తూ, ఓదారుస్తూ, నేనున్నానని చెప్తూ ప్రతిరోజు నీతో మాట్లాడుతున్నాడు. వాగ్దానం ఇచ్చి నిన్ను ధైర్యపరుస్తున్నాడు, వాగ్దానం ఇచ్చి నిన్ను బలపరుస్తున్నాడు, వాగ్దానం ఇచ్చి ఆయన మాట చేత నీ హృదయాన్ని తృప్తిపరుస్తున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట నూట ఇరవయో కీర్తన మొదటి వచనం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన ఉత్తరం ఇచ్చాడంట. ఎప్పుడు ఉత్తరం ఇచ్చాడు? ప్రభు నామంలో మొరపెట్టినప్పుడు, ప్రభు నామంలో ప్రార్థించినప్పుడు, ప్రభు నామంలో ఆయనకు తన బాధ తెలియజేసినప్పుడు దేవుడు ఆయనకు ఉత్తరం ఇచ్చాడని ఉదయకాలం వాక్యం ద్వారా నేను దర్శిస్తున్నాడు. ఇప్పుడు నీకు వచ్చే బాధలో, శ్రమలో, దుఃఖంలో ఎవరికి చెప్పాలి? పక్కింటోళ్ళకి కాదు, ఎదురింటోళ్ళకి కాదు. మోకరించి చేతులు పైకెత్తి, నా దేవా, నా ప్రభువా, నా సమస్య నన్ను బాధిస్తా ఉంది, నన్ను వేధిస్తా ఉంది, నన్ను చాలా భయంకరంగా దుఃఖపెడతా ఉందని ప్రభువుకు చెప్తే ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. ఆ బాధను తొలగించి, ఆ వేదన తొలగించి నీ స్థితిని మారుస్తాడండి. ఎప్పుడు? ఆయనకు మొరపెట్టినప్పుడు, ఆయనకు చెప్పినప్పుడు ఆయన చూసి చూడనట్టుగా నిన్ను వెళ్ళిపోడు. నీ కన్నీటిని చూసి ఆయన అపహాస్యం చేసే దేవుడు కాదు, కానీ నిన్ను ఆదరించే దేవుడు, నీ కన్నీటి ప్రతి బాష్ప బిందువు తుడిచే దేవుడు. చూడండి, యోనా ఆ యొక్క తిమింగలం గర్భంలో నుంచి యెహోవాకు మొరపెట్టాడంట. ఎందుకు? అక్కడి నుంచి ఎవరెవరికో మొరపెట్టాడా? ఎవ్వరికి మొరపెట్టలేదు. తన ఫ్రెండ్స్ని పిలవలేదు, తన బంధువులను పిలవలేదు. అక్కడి నుంచి ప్రభు నామంలో మొరపెట్టాడని రాయబడింది. అక్కడి నుంచి ఎందుకు మొరపెట్టాడు ఆయన? విడిపించే దేవుడు నీవేనని, రక్షించే దేవుడు నీవేనని, ఈ యొక్క శ్రమలో, ఈ బాధలో నుంచి బయటికి తీసుకొచ్చేగల సమర్థ దేవుడు నీవేనని యోనా తెలుసుకొని ప్రభువుకు మొరపెట్టాడు. కాబట్టి ఆ తిమింగ తిమింగలానికి ఆజ్ఞాపించాడు బయటికి వేసి. అతను అందులో కరిగిపోలేదు, అరిగిపోలేదు. అక్కడి నుంచి మొరపెడుతున్నప్పుడు ఆ తిమింగలం బయటికి మళ్ళా ఆ సముద్రం అగాధం నుంచి బయటకు వచ్చి యోనాను కక్కి వేసిన రాయబడింది. ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏ బంధకంలో ఉన్నావు, ఏ శ్రమలో ఉన్నావు, ఏ దరిద్రతలో ఉన్నావు, ఏ అప్పుల్లో ఉన్నావు, మరి ఏ బాధలో ఇంట్లో కూర్చుని ఏడుస్తున్నావు, నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రభువుకు మొరపెట్టు. అద్భుతమైన విడుదల నీకు ఇవ్వబోతున్నాడు.
అద్భుతమైన స్వస్థత ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఎంత అగాధంలో ఉన్నా అక్కడి నుంచి నిన్ను బయటికి తీసుకురావడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు మొరపెట్టినప్పుడు మొరపెట్టు, ప్రార్థించు, దేవుడు నీ జీవితంలో తప్పకుండా అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ బంధకంలో ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ వేదనలో ఉన్నారు ప్రభా, ప్రతి వారి వేదన తొలగించు, దుఃఖంను తొలగించు, వారి స్థితిని మార్చమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి, జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం అనుగ్రహించండి. అయినా ప్రభా, నీ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి, క్షేమంగా నడిపించండి. ప్రతి కుటుంబానికి కావాల్సిన ప్రతి అవసరాన్ని మహిమలో తీర్చండి. ప్రతి శోధన నుంచి తప్పించండి, ప్రతి అపాయం నుంచి తప్పించండి. రోగంలో ఉన్న వారికి స్వస్థత కలిగించండి. కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన భార్యాభర్తలు కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలకు నీ క్షేమం, నీ సమాధానం, నీ మహిమైశ్వర్యంతో నింపి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.